హలో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మెగా D S C అభ్యర్థులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక కీలకమైన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇక్కడ మనం తెలుసుకుంటే, ఎవరైతే అభ్యర్థులు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు గాను ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ యొక్క మెగా నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ దీనికి సంబంధించిన కొన్ని ఈ యొక్క అభ్యర్థులు దరఖాస్తు చేసుకునే విధానంలో కొన్ని మార్పులు అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసింది. ఏంటంటే స్కూల్ అసిస్టెంట్ విభాగంలో లాంగ్వేజెస్ మరియు నాన్ లాంగ్వేజెస్ పోస్టులు ఏదైతే ఉన్నాయో సబ్జెక్టులు, దాంట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు దివ్యాంగుల అభ్యర్థులకు సంబంధించి కనీస అర్హత మార్కు నలభై శాతం నలభై ఐదు శాతం ఉండేది. దాన్ని నలభై శాతాన్ని తగ్గిస్తూ ఒక జీవో జారీ చేశారు. అదేవిధంగా ఎవరైతే ఈ అభ్యర్థులు ఈ పోస్టులకు సంబంధించి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నారో దాంట్లో కంపల్సరీగా సర్టిఫికేట్ అప్లోడ్ చేయడం తప్పనిసరి కాదంటూ ఒక జీవో విడుదల చేయడం జరిగింది. ఎవరైతే అభ్యర్థులు ఈ అప్లోడ్ చేసి అప్లోడ్ చేయకుండా మీ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. తర్వాత మనం సర్టిఫికేట్ వెరిఫికేషన్ సమ సమయంలో మాత్రం కంపల్సరీగా మనకు సంబంధించిన ఏదైతే ఈ ఒరిజినల్ డాక్యుమెంట్స్, ఈ ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఏదైతే ఉంటాయో అవి కంపల్సరీగా చూపించాల్సి ఉంటుందని ఈ D S C అభ్యర్థులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక కీలక సూచన అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ విభాగంలో లాంగ్వేజెస్, నాన్ లాంగ్వేజెస్ పోస్టులకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు దివ్యాంగులకు సంబంధించి క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క అర్హత మార్కు గతంలో నలభై శాతం ఉండేది. ఇప్పుడు ఆ ఐదు శాతం తగ్గించి నలభై శాతాన్ని తగ్గిస్తూ ఒక జీవో జారీ చేశారు. దరఖాస్తు చేసుకునేటప్పుడు కంపల్సరీ మనం సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. తర్వాత మనం జాబ్ వచ్చిన తర్వాత మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏదైతే ఉంటుందో ఆ సమయంలో మన యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఏదైతే ఉంటాయో అవి చూపించాల్సి ఉంటుందని ఈ యొక్క D S C అభ్యర్థులకు సంబంధించి కొన్ని మార్పులు చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రీసెంట్గా ఈ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు యూస్ఫుల్ గానే తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. Thanks for watching TechZao.